Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ ఈరోజు వచ్చినటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు నేను అలాగే ముందున్నటువంటి వీడియోలో మీకు చాలా స్పష్టంగా చెప్పాను. ఎయిడెడ్ పోస్టులకు సంబంధించి అన్ని జిల్లాలలో వేకెన్సీ లిస్ట్ ఇంకా అప్లోడ్ అవ్వాల. వెస్ట్ గోదావరికి సంబంధించింది అయ్యింది. అక్కడ ఉన్నటువంటి పోస్టుల వివరాలు కూడా నేను చెప్పడం జరిగింది ముందున్నటువంటి వీడియోలో. మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది కదా, Ratnam competitive Bits, మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉదయాన్నే న్యూస్ పేపర్లు, విషయాలు, ముఖ్యమైన సమాచారం అంతా కూడా ఈ నోటిఫికేషన్ సంబంధించింది టెలిగ్రామ్ గ్రూప్లో డైలీ అప్లోడ్ చేస్తున్నానండి. అలాగే మీకు స్క్రోలింగ్ అవుతుంది. నేను ఎవరైతే కష్టపడి చదవాలి, ఒక సర్కార్ కొలువు, అది గ్రూప్స్ కావచ్చు, ఆర్ఆర్బి కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, లేదు DSC, ఇలా ఫారెస్ట్ బీట్, ఆ ఉద్యోగం ఖచ్చితంగా నేను సాధించాలి అన్నటువంటి అభ్యర్థుల కొరకండి మనము జాబ్ వచ్చేంత వరకు మీకు చక్కగా మీకు ఏ సబ్జెక్ట్ కావాలంటే ఆ సబ్జెక్ట్, తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా, హిందీ వాళ్ళకైనా కానీ చాలా అద్భుతంగా అయితే మనము గైడెన్స్ ఇచ్చుకుంటా, ప్రాక్టీసులు పెట్టుకుంటా, ఆ డౌట్లన్నీ క్లియర్ చేస్తా మీకు కావలసినటువంటి బుక్స్ని కూడా నేను చక్కగా మీకు మన వాట్సాప్ బ్యాచ్లో సెండ్ చేస్తున్నా. చాలామంది చక్కగా చదువుతున్నారు, చాలా జాగ్రత్తగా ప్రాక్టీస్ చేస్తున్నారు. మనకు ఒక ఛానల్ ఉందండి, అది Ratnam competitive exam library. నేను మీకు క్రింద ప్రతి వీడియో క్రింద కమెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడుతున్నాను మన ఛానల్ని, మీకు చాలామందికి ఉపయోగం అని. ఏదేమైనా మనం ఎప్పుడు ఒక జాబు సాధించే వరకు, ప్రభుత్వ కొలువులోనికి వెళ్ళే వరకు కూడా విడిచిపెట్టకూడదు, అధైర్యపడకూడదు. అలా ఉంటే ఖచ్చితంగా మనం సబ్జెక్ట్ మీద గ్రిప్ తెచ్చుకుంటేనండి వంద శాతం ఉద్యోగం వస్తుంది. ఓకే, నేను ఆ ఉద్దేశంతో నేనేమి ఫీజులేమి ఇక్కడ మీకు ఇక్కడ వాళ్ళు కొన్ని ఛానల్స్ వాళ్ళు కానీ సోషల్ మీడియాలో బయట ఆన్లైన్ కోచింగ్ వాళ్ళందరూ మీకు మించు మించుగా మీరు ఆఫ్లైన్ కోచింగ్ వెళ్తే ఎంత అవుతుందో ఆలోచన చేయండి. నేను మీకండి చాలా తక్కువ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ బిలో, అది జిఎస్టీతోనే. ఎప్పటి వరకు జాబ్ వచ్చేంత వరకు కూడా ఆలోచన చేసుకోండి. ఎంత మంచి అవకాశం మిస్ అయితే తర్వాత మళ్ళీ ఎందుకు మనం మిస్ చేసుకున్నామా అని మనమే బాధపడాలి కదా. సో ఇక్కడ మనకి DSC ఈ నెల ఇరవై మూడు ఈ నెల ఇరవై మూడున ఎస్జిటి యొక్క ఫైనల్ KEY ఇస్తామని చెప్పారు కదా విద్యాశాఖ DSC కన్వీనర్ గారు. ఈ నెల ఇరవై మూడున ఎస్జిటి ఫైనల్ KEY వస్తుంది. మిగిలినటువంటి స్కూల్ అసిస్టెంట్లు, లాంగ్వేజ్లు, ఇవి మిగిలిన అన్నిటికి కూడా ఈ నెలాఖరికల్లా మేము ప్లానింగ్ చేస్తున్నాం. ఆగస్టు మొదటి వారానికి నార్మలైజేషన్ మెరిట్ లిస్ట్ ఇచ్చేస్తాము అన్నారు. ఆగస్టు ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల ఫలితాలను ఇచ్చేసి వారి చేతిలో సో వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేసేటువంటి ఉద్దేశం. సో ఈ DSC వచ్చేప్పటికి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీలో నుండి మనకి చాలా కీలకం, చాలా కీలకం. అలాగే చాలామంది మా దగ్గర సర్టిఫికెట్లు లేవు, అవి లేవు, ఇవి లేవు అని చాలామంది బాధతో, మరి కొంతమంది ఆధార్లో ఉన్నటువంటి ఆయా ప్రాబ్లమ్స్తో చాలామంది అడుగుతున్నారు. ఏమంటే ఒకటే, ఆల్రెడీ విద్యాశాఖ చెప్పింది, మీరు ఎవరు ఏమి టెన్షన్ ఏమీ పడకండి. మీకు ఉద్యోగం వచ్చిన తర్వాత వెరిఫికేషన్లో ఉద్యోగం వచ్చినంత కన్ఫర్మ్ అయిన తర్వాత నిర్ణీతమైనటువంటి ఒక వారం రోజులో పది రోజుల్లో మీరు గడువు అడిగితే వాళ్ళు మీకు ఇస్తారు. అంతేగాని టెన్షన్ పడిపోవటం ఎందుకు, దేనికే మీరు ఆలోచన చేసుకోండి. అర్థమైందా? ఎవరో ఎలాంటి టెన్షన్కి గురి అవ్వకండి ఫస్ట్, అర్థమైందా? సో ఇంకా జరిగే ప్రాసెస్ ఇది ఇప్పుడే అయిపోలేదు కదా, ప్రాసెస్ జరుగుతూనే ఉంది. అలాగే మంత్రి నారా లోకేష్ గారు ఇంకొక విషయం కూడా చెప్పారు. మేము ప్రతి సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదులో మరొక టెట్టో DSC శ్రీకారం చుడుతున్నాము అని కూడా వారు చాలా స్పష్టంగా చెప్పారు. చాలా సంతోషం, మనం స్వాగతించాలి. ఎవరైతే TET కాలేదో టెట్కి ప్రిపేర్ అవ్వండి. టెట్టో సీటెట్లు కూడా త్వరలోనే మనకి విడుదల అవుతాయి. అవ్వనే మళ్ళీ మీరు బాధతో ఉంటే, చాలా తక్కువ టైంతో ఉంటే బాధ నీకే. ఒక్కసారి ఆలోచన చేసుకో, ఓకే. ఇకపోతే రెండు, ఆ తర్వాత సెకండరీ వచ్చేటప్పటికినండి మనకి ఆదివాసీల్లో స్పెషల్ DSC అండి. నిన్న ఇక్కడ పాడేరు ఐటీడీఏ ఎదుట నలభై ఎనిమిది పాటలు ఆ ధర్నా ప్రారంభమైంది. ఓకే, పాడేరులో అల్లూరి జిల్లా ఆదివాసీ ప్రత్యేక DSC ప్రకటించాలని, జీవో నంబర్ త్రీ స్థాయిలో ఆదివాసీలకు షెడ్యూల్ ప్రాంతంలో ఉద్యోగ నియామకాల్లో ఇక్కడ శాతపరంగా రిజర్వేషన్స్ కల్పించేలా చట్టం చెయ్యాలి అని అల్లూరి జిల్లా కేంద్ర పాడేరు ఐటీడీఏ కార్యాలయం ఎదుట సోమవారం నలభై ఎనిమిది గంటల పాటు మహాధర్నా చేపట్టారు. ఆదివాసీ నిరుద్యోగుల సంఘం ఆదివాసీ స్పెషల్ DSC సాధన కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ ధర్నాలో ఆదివాసీ అధికార రాష్ట్రీయ చూడండి మంచ్ జాతీయ కార్యవర్గ సభ్యులు అలాగే అప్పల నరసు మాట్లాడారు. గతంలో చేపట్టిన పోరాటాలకు ప్రభుత్వం స్పందించి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పిన మాటలు నీటి మాటలుగానే మిగిలాయి.
అరకులో జరిగిన ఎన్నికల ప్రచార సభలో తాను అధికారంలో వస్తే జీవో త్రీకి ప్రత్యామ్నాయ మరో జీవో తీసుకొస్తామన్న చంద్రబాబు హామీ అమలుకు నోచుకోలేదన్నారు. ఇచ్చిన హామీని తక్షణమే నెరవేర్చి గిరిజన నిరుద్యోగులకు మేలు చేయాలని కోరారు. స్పెషల్ DSC సాధన కమిటీ DSC కన్వీనర్ ధర్మన్న పడాల్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రకటించిన మెగా DSCలో ఆదివాసీ ప్రాంత పోస్టులను మినహాయించి ప్రత్యేక DSC ద్వారా ఆదివాసీ నిరుద్యోగులకు నియో ఉద్యోగ నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. వంద శాతం రిజర్వేషన్కు ప్రభుత్వం చూపించే ప్రత్యామ్నాయ ఎటువంటి సమస్యలు తలెత్తకుండా ఉండేలా న్యాయపరమైన కసరత్తు ప్రభుత్వం పక్కా చే ఎక్కగా పక్కాగా చేయాలని కోరారు. కార్యక్రమంలో ఆదివాసీ నిరుద్యోగుల సంఘం కన్వీనర్ సత్యనారాయణ గారు, స్పెషల్ DSC సాధన కమిటీ జిల్లాకు రాధాకృష్ణ గారు, భాను రామారావు గారు, వీళ్ళందరూ చాలామంది కూడా వాళ్ళు పాల్గొన్నారు. సో దయచేసి మిత్రులారా, నా సొంత ఏమి కాదు, అదేనా? సో ఇది ఈ విషయాన్ని కూడా మీరు చాలామంది దృష్టిలో పెట్టుకోండి. ఇక సమాచార కమిషనర్ల పోస్టులకు DSC నోటిఫికేషన్, సమాచార కమిషనర్ల పోస్టులకు నోటిఫికేషన్ అండి. ఏమంటే సమాచార కమిషనర్లకు, కమిషనర్లు అంటే ప్రభుత్వ అధికారులు అన్నది గుర్తుకు రావాలి. ఓకే, రాష్ట్ర ముఖ్య సమాచార కమిషనర్, సమాచార కమిషనర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. న్యాయశాస్త్ర, అలాగే శాస్త్ర సాంకేతిక, సామాజిక సేవ, పాత్రికేయ, మాస్ ఇక్కడ మా మాస్ మీడియా, ప్రభుత్వ పాలన తదితర రంగాల్లో విశేష పరిజ్ఞాన అనుభవం ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపింది. సో వీళ్ళు చూడండి, ఆగస్టు నాలుగో తారీఖు లోపల ఎక్కడండి ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి, సాధారణ పరిపాలన శాఖ, రాష్ట్ర సచివాలయ, వెలగపూడి, అమరావతి చిరునామాకు పంపాలని, ఈమెయిల్ ద్వారాగా కూడా మీరు పంపించవచ్చని చాలా స్పష్టంగా చెప్పింది. సో ఎవరైతే ఉన్నారో ఆయా క్వాలిఫికేషన్స్ వాళ్ళు మరి వెళ్ళే అవకాశం ఉంటుందన్నది చూడాలి. విద్యాశాఖలో చిత్ర విచిత్రాలు, క్లస్టర్ కాంప్లెక్స్కు నోడల్ పర్సనల్ నియామకం, ఉపాధ్యాయునిపై పెరిగిన నిఘా, హెచ్ఎంలపై కాంట్రాక్ట్ ఉద్యోగుల పెత్తనం. ఇది ఆంధ్రజ్యోతి ఒంగోలు, ఆంధ్రజ్యోతి ఒంగోలు. ఇక ఇంటి నుంచే రిజిస్టర్ పోస్ట్. సో మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. ఏడే టీచర్ల నియామకాలకు ఆన్లైనా ఆఫ్లైనా పోస్టుల భర్తీకి చేపట్టే విధానంపై సందిగ్ధత. సో ఈరోజు వచ్చినటువంటి ఈ ఆర్టికల్ అండి. అలాగే మనకి ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు, ఆర్టీసీ బస్సుల్లో వంద శాతం ప్రభుత్వ రాయితీ, అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష, విద్యుత్ బస్సులు, ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసుకునే ఆదేశం.
ఏది ఏమైనా కానీ ఆగస్టు పదిహేను నుంచి కూడా ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టాలని ప్రభుత్వం సో ఇక్కడ ముందుకు పరిగెడతా ఉన్నటువంటి పరిస్థితి. సో వచ్చినటువంటి ఈ రోజైతే కనుక ఈ న్యూస్. అలాగే మీకు మరిన్ని అప్డేట్లు కానీ ఈ విషయాలన్నీ కూడా నేను తెలియజేస్తాను మిత్రులారా. అలాగే చాలామంది ఫోన్ కాల్ చేస్తున్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్స్ నేను ఎందుకంటే బిజీగా ఉంటున్నాను. దయచేసి ఇది నా రిక్వెస్ట్ అండి, దయచేసి మీరు అందరూ అర్థం చేసుకుంటే చాలా సంతోషం. ఇది నా రిక్వెస్ట్, మెసేజ్ మాత్రమే పెట్టండి, ఫోన్ కాల్స్ వద్దండి, ఓకేనా? సో నేను ఆల్రెడీ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ మోటివేట్ చేసుకుంటా, వాళ్ళని చదివించుకుంటా, వాళ్ళని ప్రాక్టీస్ చేయించుకుంటా ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే ఉద్దేశంతో నేను ముందుకు తీసుకుని వెళ్తున్నాను ఇది. ఓకే.